నమస్కారం మీ అందరికీ. నా పేరు శేఖర్, మాది సొంతూరు బామ్నే. ఇక్కడ అనుకోకుండా ఏం జరిగిందంటే, చదువుకుంటున్న ఇంటికాన్నే మా ఇల్లు పక్కకే మధుకరన్న వాళ్ళ చుట్టాలు ఉంటారు పాపం. ఇద్దరికి యాక్సిడెంట్ జరిగింది. ఒకసారి భార్యకైంది, ఇంకోసారి భర్తకైంది. అనుకుండా పాపం దేవుడి దయ వల్ల ఇద్దరికి కూడా కాళ్ళు పోయే పరిస్థితి వచ్చింది. సో పాలోళ్ళు కానీ ఊళ్ళో అందరూ ఉంటారు, సర్పంచ్ ఉంటాడు, ఎమ్మెల్యే ఉంటాడు, అందరూ ఉంటారు. కానీ నాన్న దిక్కు ఆ రోజు ఎవరు లేరు వాళ్ళకి. ఏదో విధంగా అందరికి తెలిసింది నేను విన్నా అన్న మాట. తెలుసుడికి పాపం ఆయన డాటా తీసుకున్నాడు అనిల్ దగ్గర నుంచి, అనిల్ దురాటే తీసుకొని ఆయనకున్న దాంట్లో డబ్బులు కానివ్వండి, మాట సాయం కానివ్వండి, వస్తువు సాయం కానీ చేసిండు. చేసినప్పుడు నాకు ఒకటే అనిపించింది, మనం అందరం పుడతాం తల్లి గర్భం నుంచి, కానీ ఎందుకు పుట్టినామని తెలుసుకోవాలి. అందరం కూడా చనిపోతాం. జీవితంలో పుట్టుక చావు కామన్, సాధారణం అందరికీ. ఒకటేంటంటే పుట్టిన తర్వాత మన పేరు తరతరాలు నిలబడాలన్నా, లేదా మన తల్లి పేరు తండ్రి పేరు నిలబడాలన్నా, ఒక వ్యక్తికి మాట రూపమన్నా, ధన రూపమన్నా, వస్తువు రూపమన్నా చేతనైనంత వరకు సహాయం చేయాలి. ఎందుకు సహాయం చేయాలంటే, ఒకప్పుడు మీరు చూడండి అమ్మా, మీ కాలంలో లేదా మన అమ్మమ్మ నానమ్మ వాళ్ళ కాలంలో ప్రతీది కూడా మాటతో పాటు సహాయం ఉంటుండే. చనిపోయినా లేదా ఏదైనా శుభకార్యం జరిగినా ఏం జరిగినా కానీ సహాయం అందించే వాళ్ళు పక్కకు ఉంటుండే. సో అప్పుడు మనకు డబ్బు అవసరం ఉండకుండే, మనకు అప్పుడు అవసరం సహాయం మాత్రమే. ఇప్పుడు ప్రతీది మనకున్నది, డబ్బు ఉన్నది, టైం ఉన్నది, మనుషులు ఉన్నారు, అన్నీ ఉన్నాయి. కానీ అసలైనటువంటిది ఆపత్కాలంలో సాయం చేసేవాడు లేడు. దాని కొరకు మనం ఏం చేసినామంటే నాయకులకు ఎన్నుకున్నాం. అంటే రాజ్యాంగం ప్రకారం కానీ, లేదా ఓటేసి సర్పంచ్ను లేదా మండల స్థాయిలో ఉన్నటువంటి ఎంపీటీసీ జడ్పీ ఎన్నుకున్నాం. ఎవరు కూడా కానీ ఎన్నుకున్నాం, అందరం ఎన్నుకున్నాం. ఎన్నుకున్న తర్వాత మన సమస్యను ఎవరైనా వింటున్నారమ్మా? ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఎలక్షన్స్ వచ్చినప్పుడు మిమ్మల్ని ఆటోలు తీసుకుపోయి 300 500 ఇస్తారు, తీసుకుపోతాడు. ఏ నాయకుడైనా తీసుకుపోతాడు. అంతే అంతే అమ్మ, అది అందరికి తెలిసిన న్యాయమే.
కేసులు వచ్చినాయంటే కూడా ఎవరు సాయం చేసేటట్టు లేరు. చచ్చిపోతే కూడా.
పర్లే పర్లే ఆమె మాట్లాడు, ఎందుకంటే ఆమె ఉద్దేశం కూడా కరెక్ట్ కన్నా అమ్మ. ఇది మనమందరం కలిసి మాట్లాడడానికి ఎదుర్కొన్నటువంటి వేదిక, సభా సమావేశం. ఎందుకు ఎన్నుకున్నామంటే ఇప్పటికి కూడా అమ్మ మీరు ఓసి అంటే వేసే ఓటు చెందుతున్నది కానీ మీకు దానికి తగ్గట్టుగా న్యాయము ప్రతిఫలం దొరకట్లేదు. మీరు అర్థం చేసుకోండి. మీరు నాకంటే పెద్దోళ్ళు, నేను అందరికంటే చిన్న, నాకున్న 29 ఏళ్ళే, మా తల్లి వయసు వాళ్ళు ఇద్దరు పెద్దలు. మీరు ఒక 6 నుంచి 7 తరాలు చూసిన నాయకుల్ని సర్పంచుల రూపంలో, ఎమ్మెల్యే రూపంలో, ఎంపీటీసీ రూపంలో ఏనాడని అంటే ఇక్కడ అనుకున్న సర్పంచ్ కాదు ఎవరైనా కానీ ఆ వ్యవస్థ తయారైంది. కారణం ఏంటంటే నాయకులు, సరైనటువంటి నాయకుడు దొరకట్లేడు ఇప్పటికి కూడా.
ఏ నాయకుడైనమ్మా వాళ్ళు ఫస్ట్ నింపుకుంటున్నారు పొట్టను. నేను ఓపెన్ చెప్తున్నా, వాడి పొట్ట నింపిన తర్వాత పక్కలకు చూస్తున్నాడు, వాడిది నింపడానికి 5 ఏళ్ళు అవుతున్నది, తర్వాత ఇంకొకటి వస్తాడు, నేను కానీ ఎవరైనా కానీ. అది ఇప్పుడున్న తరం. సో ఇప్పుడు ఏంటంటే మనకు కావాల్సిందమ్మా, ఏ వ్యక్తి అయినా కానివ్వండి న్యాయంగా టైంకు ఆదుకున్నట్టు మనం ఎన్నుకుందాం. అది ఎలక్షన్, అది ఒకటి పక్కగొట్టేయండి. ఇప్పుడు ఏంటంటే ఈ పాయింట్కి వచ్చిన మీ ఊళ్ళో పెట్టిన సమావేశం నాకు అనుకోకుండా చెప్పిండు, వచ్చినా నేను. మనకేం కావాలంటే అమ్మా, పుట్టిన నుంచి ఏదో విధంగా మనం బాధపడుతూ ఉంటాం. జబ్బు ఉంటుంది అంటే రోగం, ఏదో ఒక రోగం వస్తుంది, లేదా మనకు మాట సాయమన్నా కావాలా, ఒంటరిగా బతకలేము. ఆ బతకలేనటువంటి వాళ్ళకు, లేదా నిరుపేదలకు, లేదా ఏదైనా విద్యార్థులకు, లేదా ముసలులకు, ఎవరికైనా కానివ్వండి ఏదైనా బాధ ఉన్నది అంటే మనం దేవుడిపై మొక్కుతాం. దేవుడా నాకు ఇది తీరని, ఇన్ని పండుగ చేస్తే ఏమో మొక్కుతాం. అవన్నీ కాదు. ఇప్పుడు నేను తెలుసుకుంది ఏంటంటే, ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తికి ఒక వ్యవస్థ ఉన్నది, ఆ వ్యవస్థకు మారు పేరు, ఆ వ్యక్తి పేరే సమతా సుదర్శన్ ఫౌండర్ అయినటువంటి సమత గారు. మనకు ఎటువంటి సంబంధం లేదమ్మా ఆయనతో. మనకు ఒక 50 ఏళ్ళ కింద మనం పుట్టినామో ఇప్పుడైనా పుట్టినో తెలియదు. ఒకటే ఒక ఎజెండా అయింది, ఒకటే ఒక ఆశయం, ఒకటే ఒక కోరిక, నాతో పాటు నా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి మండల స్థాయి ప్రజలు లేదా మనుషులు బాగుండాలి. ఆ ఒక్క కోరిక కొరకే, ఆ ఒక్క కోరిక నెరవేర్చడానికి ఆయన ప్రతి గ్రామం తిరుగుతున్నాడు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి అమ్మా, ఎవరైనా కానివ్వండి, మనిషి స్వార్థపరుడు, నేనైనా మీరైనా ఎవరైనా ఆ స్వార్థం ఉండాలి. ఎంతవరకు మనకు అవసరం ఉన్నంత వరకే ఉండాలి. తర్వాత ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించాలి. అప్పుడే మన పుట్టుకకు, మన పేరుకు, లేదా మన జన్మకు సార్థకం ఉంటుంది. అందరం చనిపోతాం, కానీ మనలో ఒక 5% అన్నా 10% అన్నా మనతో అయింది సహాయ రూపంలో చేయాలి. చేయడానికి ఒక వ్యక్తి వచ్చిండు, ఆ వ్యక్తిని మనం ముందు ఉంచి మన అవసరాన్ని మనము మనకు తగినటువంటి విధంగా మనం వాడుకోవాలి. అది ఏ విధమైన పర్లేదు, కానీ అందులో న్యాయం ఉండాలి. ఎవరైనా కానీ, మీరు కానీ నేను కానీ, మన మండల స్థాయిలో ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, ఈ రోజులలో డబ్బు ఒక రూపాయి కూడా ఎవరు ఇవ్వరు ఉచితంగా. ఎందుకు ఇవ్వరంటే ప్రతి ఒక్కటి కూడా మనకు ఉద్యోగం దొరకట్లేదు. ఏదో ఒక రూపంగా మనం గవర్నమెంట్ రుణపడి ఉన్నాం. ఏ గవర్నమెంట్ అయినా ఇప్పుడున్న పరిస్థితులలో అమ్మా, నిజంగా చెప్తున్నా, న్యాయంగా చెప్తున్నా, ఏ గవర్నమెంట్ కూడా మనం ఆదుకునేది లేదు. ఈవెన్ మీరు పెద్దవాళ్ళు ఇంకా కాంగ్రెస్ గవర్నమెంట్ చూసిండ్రు, టీఆర్ఎస్ గవర్నమెంట్ చూసిండ్రు, బీజేపీ గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ చూసినా కానీ గుర్తుపెట్టుకోండి అమ్మా, ఆ గవర్నమెంట్ మనల్ని వాడుకుంటుంది కానీ మనకు ఏ రోజు కూడా గవర్నమెంట్ యూజ్ కాలేదు. ఏదో ముష్టికి అమ్మ 2000 పింఛన్ ఇస్తున్నాడు, ఆ పింఛన్ ఎంత ఇస్తున్నాడు? 2000, 3000, 4000. సరే, ధరలు రేట్లు పెరిగిపోతున్నాయమ్మా, విపరీతమైన ధరలు పెరిగిపోతున్నాయి. ఇట్లా ఇస్తున్నా ఇట్లా తీసుకుంటున్నాడు. ఒక్క విద్యార్థికైనా ఒక్క స్కూళ్ళలో కనీసమైనటువంటి సౌకర్యాలు లేవమ్మా. అందరూ కూడా మన తెలంగాణలో కానివ్వండి, మన చుట్టుపక్కల కానీ అందరూ కూడా సామాన్య పేద ప్రజలే.
ఎవ్వరు కూడా ధనవంతులు లేరు. ఆ పేదలలో పుట్టినటువంటి వ్యక్తి తను ఆ బాధ పూర్తిగా కళ్ళతో చూసిన వ్యక్తి. సో ఆ బాధ అంటే అతను చూసిన బాధ నాతో పాటు ఎవరు చూడకూడదు. నేను ఒకప్పుడు విపరీతమైన పరిస్థితుల్లో చాలా అంటే చాలా ఘోరమైన పరిస్థితుల్లో అనుభవించిండు అతడు. అలాంటి పరిస్థితి ఎవరికి రావద్దు. ఎందుకంటే ఒక వ్యక్తి లేదా ఒక మనిషి ముందుకు వెళ్ళాలంటే ఒక అనుకోకుండా ఒక సమస్య వస్తుందమ్మా. చదువుకునేటప్పుడు, ఒక పని చేసేటప్పుడు, అప్పుడు మనకు కంపల్సరీ ఏదో ఒక రూపంలో ధన రూపంలో కానీ వ్యక్తి రూపంలో కానీ అవసరం పడుతుంది. ఆ అవసరాన్ని తీర్చడానికి ఒక వ్యక్తి వచ్చిండు. ఆ వ్యక్తిని ఆదరించండి, గౌరవించండి. మీరు కూడా అతన్ని మీ అవసరాలకు తగ్గట్టుగా నిజాయితీగా న్యాయంగా వాడుకోండి. అంతే అమ్మా. Thank you. మీ అందరికీ ధన్యవాదాలు.